Hi viewers, welcome to Sardak One. మీరు చూస్తున్నారు కదా, ఇది హైటెక్ సిటీ రైల్వే స్టేషన్. దీన్ని కూడా రీమోడల్ అయితే చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలోని చాలా రైల్వే స్టేషన్లు అయితే రెనోవేషన్ చేస్తున్నారు. సికింద్రాబాద్ కావచ్చు, ఇప్పటికీ అటు కరీంనగర్ కావచ్చు, బేగంపేట ఈ స్టేషన్లన్నీ కూడా రెనోవేషన్ చేశారు. ప్రస్తుతం చూస్తున్నారు కదా, ఇది హైటెక్ సిటీ రైల్వే స్టేషన్. దీన్ని కూడా రెనోవేషన్ అయితే చేస్తున్నారు. దాదాపు పనులు కూడా పూర్తి కావచ్చు. చూస్తున్నారు కదా, మనం ఒకప్పుడు ఇక్కడికి వస్తే చాలా చిన్నదిగా ఉండేది, కానీ ఇప్పుడు వెయిటింగ్ హాల్ కూడా చాలా పెద్దగా డిజైన్ చేశారు. సో దీన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా పరిశీలిస్తున్నారు, పనులు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పేసి కూడా రావడం జరిగింది. చూస్తున్నారు కదా. సో ఇది హైటెక్ సిటీ రైల్వే స్టేషన్. అంతకుముందు ఇలా లేకుండే, చాలా చిన్నదిగా ఉండే. సో మీకు ఇదంతా వెయిటింగ్ హాల్ అన్నమాట. సో అక్కడ కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు.
ఇక్కడ నుంచి
చూస్తున్నారు కదా, ఇక్కడ ఎస్కలేటర్ కూడా పనులు అయితే జరుగుతున్నాయి. ఎస్కలేటర్కి సంబంధించి కూడా ఒక వన్ టూ మంత్స్లో కూడా ఈ పనులన్నీ పూర్తవుతాయని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, Hitech City railway station foot over bridge కూడా నూతనంగా నిర్మించారు. సో కూర్చోవడానికి కానీ అటు మనం చూసుకోవచ్చు, టాయిలెట్స్ కూడా మంచిగా చాలా నూతనంగా కొత్తగా నిర్మించారు. టాయిలెట్స్ కూడా మనం చూసుకోవచ్చు. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పుడు రైల్వే స్టేషన్లకు సంబంధించి కూడా మనకు వస్తుంది. అంటే ఏంటంటే అప్పట్లో రైల్వే స్టేషన్లు అంటే చాలా కొంచెం ఎట్లా ఉండే స్లమ్ లెక్క ఉండేది అనమాట. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడం కానీ, ఎంత పరిశుభ్రత లేకపోవడం కానీ. సో ఇప్పుడు మాత్రం చాలా రైల్వే స్టేషన్లు అయితే రెనోవేషన్ చేస్తున్నారు. సో ఇది సో మీకు అనిపిస్తుంది కదా, సో ఇదన్నమాట. So Hitech City railway station renovation అయితే వన్ టూ మంత్స్లో కంప్లీట్ కాబోతుంది.